చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే మెదడు పువ్వులా విచ్చుకొని ఎడద వాకిలి తలుపు తెరవడం, చిట్టి చేతులతో మట్టి ముఖాన ఆకుపచ్చని కలలు అద్దడం, ఆకుపచ్చని కలలు అద్దడం. చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే పొద్దు పొడుపు బంగారు వన్నెలు నైన పాత్రికల నింపుకొని, పున్నమి వెన్నెల పాలధారలు హృదయ కలశమున వంపుకొని, చినుకు పూలతో చిందులు వేసి ఏరై దారై పరుగులెత్తడం, చినుకు పూలతో చిందులు వేసి ఏరై దారై పరుగులెత్తడం, మేటి భావనలు విత్తనాలుగా మనసు పొరల మడిలోన విత్తడం, మనసు పొరల మడిలోన విత్తడం. ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే, ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే. చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? కానీ కాదు. ఆలోచనల అనంత శక్తితో అవంతరాలను ఛేదించి, పక్షిలాగా రెక్కలను సాచి ఆ అంతరిక్షమున శోధించి, కలలను కనడం నేర్పి కళ్ళలో కళాకాంతులను నింపడం, కలలను కనడం నేర్పి కళ్ళలో కళాకాంతులను నింపడం, మండే ప్రశ్నల బృందగానమై తరతరాల సంకెళ్ళు తెంపడం, తరతరాల సంకెళ్ళు తెంపడం. ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే, ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే. చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా?
చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? కానే కాదు. లక్ష మెదళ్లకు కదలికనిచ్చే అక్షరాలతో ఆడుకొని, స్వచ్ఛమైన హృదయాలతో కలిసి స్వేచ్ఛాగీతం పాడుకొని, కడుపు నిండని కష్టజీవి కన్నీటిని కరుణతో తుడవడం, కడుపు నిండని కష్టజీవి కన్నీటిని కరుణతో తుడవడం, సమస్త జనులు సమానమంటూ స్నేహపదంలో నడవడం, స్నేహపదంలో నడవడం. ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే, ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే. చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? కానే కాదు. చెట్టు చేమల చేతులు పట్టి చేను చేలమును చుట్టుకొని, గట్టు పొట్టల జట్టును గట్టి మట్టిని బొట్టుగా పెట్టుకొని, మొక్కలను వాక్యాలుగా చదివి మడినే బడిగా పలకరించడం, మొక్కలను వాక్యాలుగా చదివి మడినే బడిగా పలకరించడం, తరగతి కావల తరగలు ఎత్తి ప్రకృతి స్పర్శకు పులకరించడం, ప్రకృతి స్పర్శకు పులకరించడం. ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే, ఇదిరా చదువంటే, ఇది గిదిరా చదువంటే. చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే మెదడు పువ్వులా విచ్చుకొని ఎడద వాకిలి తలుపు తెరవడం, చిట్టి చేతులతో మట్టి ముఖాన ఆకుపచ్చని కలలు అద్దడం, ఆకుపచ్చని కలలు అద్దడం. చదువంటే పుస్తకాలలో పురుగై తిరగడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే ర్యాంకుల ఎడారి దారులు కొలవడమా? చదువంటే. Thank you very much.